వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎంపీ gorantla madhav తాను చెడి పార్టీ ప్రతిష్టను కూడా చెరిపారని, అందుకే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు గోరంట్ల మాధవ్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయబోతున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు. వారితో మాట్లాడు. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, gorantla madhav తాను చెడడమే కాకుండా పార్టీ ప్రతిష్టను కూడా చెరిపారని, అందుకే జగన్మోహన్ రెడ్డి గోరంట్ల మాధవ్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయబోతున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలి?
నిజంగా సస్పెండ్ చేస్తే చాలా మంచి విషయం అండి. అంటే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిచారని అర్థమవుతుంది. ఇప్పుడు మొన్న ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో వాళ్ళు ఓడిపోవటానికి ఎస్పెషల్లీ ycp ఈ gorantla madhav ఒక కారణం చెప్పాలంటే.
ఓకే.
అంటే కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అన్నట్టుగా అదొక కారణం. ఎందుకంటే ఆయన నూడు వీడియో కాల్స్ కావచ్చు, మరొకటి కావచ్చు, ఆయన దూకుడు కావచ్చు, ఇవన్నీ కూడా మహిళా ఓటు బ్యాంకును దూరం చేశాయి. ఆయన నూడు వీడియో కాల్స్ చేశాక కూడా పార్టీ సస్పెండ్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి చూసి చూడనట్టు వదిలేశారు. ఎందుకని ఈ gorantla madhav బీసీకి చెందిన వ్యక్తి ఒకటిను, రెండోది ఆయన తన పోలీసు ఉద్యోగానికి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు కాబట్టి ఆ సానుభూతి ఉండడంతో జగన్ నోరు మెదపలేకపోయారు. కానీ మొన్నను ఏదైతే ఈ chebrolu kiran విషయంలో అతను అరెస్ట్ కావడం, అదే అతను దూషించడం భారతి గారిని, తర్వాత క్షమాపణ చెప్పడం, ఆ తర్వాత అతన్ని అరెస్ట్ చేయడానికి విజయవాడ తీసుకెళ్లారు కదా. సో వెంటనే హిందూపురం నుంచి ఆయన అక్కడికి చేరుకున్నాడు. హుటాహుటిన వెళ్ళిపోయి కిరణ్ని మీద దాడి చేయబోయాడు. ఈలోగా పోలీసులు అడ్డుకుంటే వాళ్ళ మీద దాడి చేశాడు. సో ఈ విషయంలో ఆయన అరెస్ట్ చేసి ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు యాక్చువల్గా దీనివల్ల నష్టపోయింది ఎక్కువ గోరంట్ల మాధవ్తో పాటు ycp వాళ్ళు.
gorantla madhav chebrolu kiran మీద దాడి చేసేదానికంటే ముందే ఆయన నారా లోకేష్ గారి మీద కొన్ని అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అదే chebrolu kiran ycp అధినేత జగన్మోహన్ రెడ్డి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే ఆయన మీద దాడి చేయడానికి వెళ్ళాడు. అంటే ఇతనేమో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయొచ్చు ఇతర పార్టీల నాయకుల మీద, కానీ ఆయన పార్టీ అధినేత మీద ఎవరైనా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే వారి మీద దాడి చేయడానికి వెళ్తారు.
ఎస్ ఎస్
దీన్ని ఎలా చూడాలి?
తప్పు కదండి, అదే తప్పు. అంటే వాళ్ళు ఇంకా మేము అధికారంలో ఉన్నాం అనుకుంటున్నారు. ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే ఇవాళ పది మంది పోలీస్ శాఖకు సంబంధించి వాళ్ళు సస్పెండ్ అయ్యారంటే because of Gorantla Madhav. ఇప్పుడు మీరు చూసారా ఈ ద్వంద్వనీతి ycp ది? నిన్నటి వరకు పోలీసులు గుడ్డలు ఊడదీసి మేము తంతాము, మేము వచ్చాక మీరు సప్త సముద్రాలు అవతలున్నా తీసుకొచ్చి కొడతాము, మీ పని చెప్తాము, మిమ్మల్ని నరుకుతాము అన్నారు. ఇప్పుడు ఈ పది మంది సస్పెండ్ అయ్యేసరికి gorantla madhav కోసం ఇప్పుడు వాళ్ళకి సానుభూతి చూపిస్తున్నారు.
చూసారా మీరు, చంద్రబాబు ప్రభుత్వం మిమ్మల్ని వాడుకుని వదిలేస్తారని. అంటే ఇక్కడ పద్ధతిగా వ్యవహరిస్తే ycp కి నచ్చదు. అంటే వాళ్ళ వైపు మాట్లాడితేనే వాళ్ళు సరైన పోలీసులు అనమాట. ఇప్పుడు మీకు అర్థమైందిగా. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, gorantla madhav ఫోన్ మాట్లాడితే ఎవరు అబ్జెక్ట్ చేయలేదు. తర్వాత అతను న్యాయస్థానానికి వచ్చినప్పుడు ఎవరో ఫోన్ తెచ్చిచ్చారట ycp నాయకులు, దాన్ని అబ్జెక్ట్ చేయలేదు. ఆయన డైరెక్ట్ న్యాయస్థానంలోకి వెళ్ళిపోయాడు. అంటే వీళ్ళు ఈయన ఏం చేస్తారు, ఈయన బెదిరించాట కూడా ఎవరు, gorantla madhav పోలీసుల్ని. కాబట్టి ఇవన్నీ జరిగినా కూడా వీళ్ళు నోరెత్తలేదు. అందుకని గుంటూరు ఎస్పీ ఎవరైతే ఉన్నారో భానోదయ ఎవరు, ఆయన ఇప్పుడు దీని మీద విచారణకు ఆదేశించారు. ఆదేశించాక ఇప్పుడు పది మందిని సస్పెండ్ చేయడం జరిగింది. దీని మీద ycp యూటర్న్ తీసుకుని ఇప్పుడు మళ్ళా తెలుగుదేశాన్ని తిడుతోంది. అంటే నిన్నటి వరకు పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తే వాళ్ళు చెడ్డవాళ్ళు అయ్యారు. మీ గుడ్డలు ఊడదీసి కొడతాం మేము వచ్చాక, కళ్ళు మూసుకుని కళ్ళు తెరిస్తే నాలుగు నాలుగు సంవత్సరాలు అయిపోతుంది, మళ్ళా మేము వస్తాము, మిమ్మల్ని అంటే మీకు జీతాలు రాకుండా చేస్తాం, మీ ఉద్యోగాల్లోంచి మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం, ఇవన్నీ మాట్లాడారు కదా. కానీ ఇవాళ gorantla madhav తప్పు చేస్తే వీళ్ళకి బాధ లేదు. gorantla madhav వల్ల పోలీసులు అతనికి అంటే కొమ్ము కాశారు కాబట్టి వాళ్ళని సస్పెండ్ చేస్తే ఇవాళ ఆ పోలీసులకు సానుభూతి చూపిస్తుంది ycp. ఇది ఎక్కడ న్యాయం ఇది? అంటే వీళ్ళు ఎలా ఉంటారు, ycp వాళ్ళు తప్పు చేసే వాళ్ళని వాళ్ళు వాళ్ళకి సానుభూతి చూపిస్తారు ఒకటి. రెండు, gorantla madhav ఇన్ని చేస్తున్నా ఇప్పటికైనా ycp లో ఉండే జగన్మోహన్ రెడ్డి ycp అధినేత ఇతన్ని సస్పెండ్ చేయాలని అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇది పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది ఈ అంశం. ఎందుకంటే వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళ ఇదిని వాళ్ళు నిరూపించుకోవాలి కదండి, నిజాయితీని ycp వాళ్ళు కూడా. మాకు తప్పు చేస్తే ఏ లీడర్ అయినా ఒకటే అని ఇంతకాలం అది చేయకే కదా ఇప్పుడు వాళ్ళు అధికారంలో లేకుండా పోయారు. ఇప్పుడు నేను ముప్పై మూడు మందిని సలహాదారులను వేసుకున్నారు. అంటే ఎందుకు చెప్తున్నామంటే అదే సలహాదారులు, అదే తప్పు చేసిన వాళ్ళు, అదే వాళ్ళు. మరి ఇప్పుడు గోరంట్ల మాధవ్ని కూడా ఈయన సమర్థిస్తాడా, ఇప్పటికైనా సస్పెండ్ చేస్తాడా అని అందరూ అడుగుతున్నారు.
ఓకే, ఏంటి ఇంతకీ జగన్మోహన్ రెడ్డి మరి సస్పెండ్ చేస్తాడా గోరంట్ల మాధవ్ని పార్టీ నుంచి అంటే ఏం చెప్తారు?
అది చేసి తీరాలండి ఇప్పటికైనా. అదే చెప్తున్నా, ఇప్పుడు పార్టీని కాపాడుకోవాలి, నేను మళ్ళా ముఖ్యమంత్రిని కావాలని కలలు కంటున్నాడు కాబట్టి ఆయన ఇప్పటి నుంచి ఇలాంటి చర్యలు తీసుకోవడం మొదలు పెడితే, అంటే వేటు వేయడం మొదలు పెడితే
అంటే పార్టీలో చాలా అంశాలను ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉందంటారు.
ఖచ్చితంగా ఉందండి. ప్రక్షాళన చాలా అంశాల్లో చేపట్టాలి. కానీ అన్ఫార్చునేట్లీ మళ్ళా అదే సజ్జలకి ప్రధాన సలహాదారుగా ఇచ్చారు. తప్పులు చేసిన వాళ్ళందరూ ఇప్పుడు ఆ ముప్పై రెండు మందిలో ఉన్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా పార్టీని పటిష్టం చేసుకుంటారు? మీరు చెప్పినట్టుగా ప్రక్షాళన ఏ రకంగా మొదలు పెడతాడు ఆయన? ఆయన ప్రక్షాళనలో మొదటి వేటు పడేది గోరంట్ల మాధవ్కేనా అనేది వేచి చూడాలి.
రాప్తాడు పర్యటనలో భాగంగా మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి రాయలసీమలో ఉన్నటువంటి ycp ముఖ్య నేతలందరినీ కూడా పలకరించారు, కరచలనం చేశారు. అయితే అప్పుడు gorantla madhav జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిన నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి అసలు గోరంట్ల మాధవ్ని పట్టించుకోలేదు, వారిద్దరి మధ్య కొంత గ్యాప్ ఉంది అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా ఇక గోరంట్ల మాధవ్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసే నిర్ణయం కూడా తీసేసుకున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. తప్పదంటారు ఇక.
అంటే రాప్తాడులో తోపుదుర్తి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా ఇప్పుడు సన్నిహ సన్నిహితులు అయ్యారు ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి. ఈ సందర్భంలో వాళ్ళని ఎలివేట్ చేసి అక్కడ ఫ్యాక్షనిజం పెంచి పోషించాలని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు గోరంట్ల మాధవ్ని కొద్దిగా పక్కకు పెట్టినట్టు తెలుస్తుంది మనకి. దానికి సాయం మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈయన ఈ పని చేశాడు కాబట్టి ఇప్పుడు ఇది ycp కి తలనొప్పే కదా. ఇప్పుడు యాక్చువల్గా కిరణ్ మీద సానుభూతి వస్తుంది. లోకేష్ని తిట్టడం వల్ల ఏమైందంటే ఇప్పుడు గోరంట్ల మాధవ్కి అది నెగిటివ్ అయింది, గోరంట్ల మాధవ్ వల్ల అది ఇప్పుడు పార్టీకి నెగిటివ్ అయింది ycp కి. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకుని గోరంట్ల మాధవ్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే కొంచెం పార్టీలో ప్రక్షాళన మొదలైందని ప్రజలు అనుకుంటారు. తద్వారా ఆయన కొంచెం సానుభూతి ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి పెరగడం మొదలవుతుంది.
ఓకే అండి, thank you so much.
Thank you.